ఏసుక్రీస్తు బోధనలను ఆదర్శంగా తీసుకొని మనుషులంతా కష్టాల్లో ఉన్న సాటివారికి సాయం చేయాలని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవితో కలిసి ఆమె పాల్గొన్నారు. ప్రేమ, కరుణ, త్యాగానికి ప్రతీకగా నిలిచిన జీసస్ అనుసరించిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని మాధవి సూచించారు. క్రిస్మస్ వేడుకలను నిరుపేదలు, అభాగ్యులతో కలిసి చేసుకుని వారి జీవితాల్లో వెలుగులు నింపాలని ఉండవల్లి శ్రీదేవి కోరారు.
క్రీస్తు అంటేనే ప్రేమకి, కరుణకి, త్యాగానికి నిలువెత్తు నిదర్శనం. ఆయన జీవన పర్యంతం కూడా కంప్లీట్ ఆయన లైఫ్ మొత్తం తీసుకుంటే కూడా అడుగడుగున స్ఫూర్తితో నిండిపోతూ ఉంటుంది. మనిషి అనేవాడు ఎలా బ్రతకాలో నిర్దేశించి చూపించాడు. ఆయన జీవితాంతం ఆయన ఆచరణ ద్వారా మనిషి ప్రేమగా ఎలా ఉండాలి, కరుణ ఎక్కడ చూపించాలి, క్రూరత్వంతో రాక్షసత్వంతో నిండిపోయిన ఎదుటి వాళ్ళు దాడి చేస్తున్నప్పటికీ ఆయన ప్రేమని, శాంతాన్ని, దయని మాత్రమే ఎలా చూపించారు, దానివల్ల ఆయన ఏం పొందారు, ఆయన దైవంగా ఎలా మారారు అని ఆయన జీవితం మనకు చెప్తుంది.
మనం తిన్నామా, తాగామా, మనం హ్యాపీగా ఉన్నామని కాదు. నిజంగా క్రిస్టియన్ అంటే నీ ఇంట్లో సెలబ్రేషన్ చేసుకునే మాదిరిగా, మరి ఈరోజు మరి కమిషనరేట్లో చేస్తున్న మాదిరిగా మీరందరూ కూడా పేదవాళ్ళకి బట్టలు ఇవ్వాలి, దీనులకి మీరు సహాయం చేయాలి. మరి ఎవరైతే ఆహారం లేక బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా మీరు ఈ క్రిస్మస్ సందర్భంగా వాళ్ళందరూ కూడా మీరు సహాయం చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక శాంటా క్లాస్, ఒక క్రిస్మస్ తాతని చూడాలని నేను కోరుకుంటూ.